మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఓవరాల్గా ఎలాంటి దైవారాధన పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది, ప్రజెంట్ వేల టైం ఎలా నడుస్తుంది?
తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకి శుక్రుడు ప్లస్ రవి వీళ్ళిద్దరూ కొంచెం యోగిస్తున్నారు. అది కూడా ఎంతకాలం అంటే కొంతకాలం వరకు, ఈ మాసం అంతా కాదు, 20 రోజులు వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. మాసం మొదటి నుంచి అంటే దసరా నవరాత్రులు ఏవైతే బాగా విశేషంగా పూజ చేసుకుంటారో, ఈ దసరా పండుగ ఏదైతే అమ్మవారికి బాగా పూజ చేసుకుంటారో ఆ ఒక ఆశీస్సులతో ఈ మాసం వీళ్ళకి అన్ని అనుకూలంగా జరగాలని అనుకోవచ్చు. అయితే శుక్రుడు ఒక వీళ్ళకి లాభదాయంగా ఉన్నారు కనుక వివాహ ప్రయత్నాలు కానీ, ఇండ్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కానీ, సొంత వ్యాపారాలు చేద్దాం అనుకునే వాళ్ళు కానీ, వ్యాపారంలో ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కొంచెం మంచి అవకాశం, కాస్త సౌఖ్యంగా కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా శుక్రుడు ఏంటంటే యోగాన్ని, భోగాన్ని, అదృష్టాన్ని ఇస్తూ ఉంటాడు వాళ్ళకి. సో ఈ అదృష్ట యోగాలు వీళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే లాభస్థానంలో శుక్రుడు, రవి ఉండడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాల్లో వీళ్ళు ఎప్పుడో డబ్బులు ఉండిపోయి అవి రాక ఇబ్బంది పడే వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం, శుభవార్తలు వినే అవకాశం, ఇవన్నీ ఈ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే ఫుడ్ ఇండస్ట్రీస్లో ఉండే వాళ్ళకి కాస్త ఫుడ్ బిజినెస్ కొంచెం బాగా అభివృద్ధి రావడం అనేది కూడా బాగా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. రవి శుక్రుడు ఇద్దరు లాభస్థానంలో ఉండడం వల్ల ఒక మంచి ఫలితాలు వీళ్ళకి. మిగతా వ్యయ స్థానంలో కుజుడు, బుధుడు, బుద్ధిని కోల్పోతూ ఉంటారు, ఆలోచన కోల్పోతూ ఉంటారు, ఆలోచన వ్యవహారాలు సరిగ్గా నడవు, కాస్త అగ్రెసివ్గా వెళ్తూ ఉంటుంది, శరీరం ఎప్పుడు కూడా అలసిపోయినట్టు ఉంటుంది. వ్యయ స్థానంలో శుక్రుడు ఎప్పుడైనా ఉంటే కనుక పాపగ్రహాలు ఎప్పుడు కూడా పాపస్థానంలో ఉండడం వల్ల హూనంగా ఉంటుంది శరీరం అంతా. ఏదో ఒక పని చేసేస్తాం అలసిపోయాం అన్నట్టు అనిపిస్తుంది, చేయలేరు. సో వీళ్ళు ఏంటంటే జనరల్గా వృశ్చిక రాశి వాళ్ళు చాలా మాటకారులు, ఏ విషయమైనా చక్కగా మాట్లాడడం కానీ దాన్ని సమయస్ఫూర్తిగా తీసుకోవడం కానీ చేస్తారు. ఇప్పుడు వ్యయ స్థానంలో బుధుడు ఉండడం వల్ల కుజ శుక్రులు ఇద్దరు కలిసి ఉండడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఆ విషయాన్ని చెప్పడం కూడా మర్చిపోతారు, మతిమరుపు అనేది ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకు మేము మర్చిపోయాం ఎందుకు ఈ విషయాన్ని. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే కాస్త ధన నష్టం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ధన నష్టం ఏంటంటే ఎప్పుడో ఇచ్చిన వాళ్ళు వీళ్ళకి ఇవ్వకుండా వీళ్ళు వదిలి వెళ్ళిపోవడము, లేకపోతే ఏదైనా హఠాత్తుగా వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరగడము, ఇవి జరిగే అవకాశం ఉంటాయి. ఎప్పుడో అప్పులు ఇచ్చిన ఇల్లు, డబ్బు కానీ ఏదైనా సరే అవి వీళ్ళ చేతికి రాకుండా పోయే అవకాశం ఈ మాసంలో ఎక్కువగా ఉంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడము, అవతల వాళ్ళతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడడము, మన డబ్బులు రావాలి వాళ్ళ దగ్గర నుంచి అంటే వీళ్ళు సైలెంట్గా ఈ మాసం ఉంటే మంచిది. వీళ్ళు వెళ్ళి మాట్లాడడం వల్ల వాళ్ళు ఇంకొంచెం బాధపడి అది వ్యతిరేకంగా అవ్వచ్చు, వీళ్ళకి రాకపోవచ్చు, వీళ్ళ దగ్గర వీళ్ళు నష్టపోవచ్చు, రెండు జరగచ్చు. ఇప్పుడు వాళ్ళు ఇవ్వకూడదని ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే ఇంక వచ్చే రావు కదా. అలాంటి అవకాశాలు ఈ మాసంలో ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్త వ్యాపారాలకి ప్రాబ్లం ఏం తెలియదు. కొత్త వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి యోగం బాగుంది. గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా సంబంధించిన ఏ పనులు ఉన్నా సరే అవి చాలా దిగ్విజయంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకి చాలా మంచి అవకాశం, బాగా చదువుతారు, ఉత్తీర్ణులు అవుతారు.
పదవులు వస్తే పోస్టులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ పరంగా ఉండే వాళ్ళకి రాజకీయ పరంగా చాలా అభివృద్ధి ఉంది, యోగంగా ఉంది వీళ్ళకి. ఇంకా వీళ్ళకి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రవి శుక్రులు ఇద్దరు లాభస్థానంలో ఉన్నారు. సో శుక్రుడు ఇచ్చే యోగాలన్నీ భోగాలన్నీ అందుతాయి. అలాగే మా రవి ఇచ్చే లాభాలు వీళ్ళకి అన్నీ కూడా అందుతాయి. లీడర్షిప్ క్వాలిటీస్, లీడర్గా ఉండే అవకాశాలు, ఒక నియంత్రణ పరిపాలన, ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఇవన్నీ ఎప్పుడు దాకా అంటే 18వ తారీఖు వరకు. మళ్ళీ గురువు 18వ తారీఖు మారినప్పుడు వీళ్ళకి కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. భాగ్యస్థానంలో గురువు యోగిస్తాడు కానీ కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వ్యయస్థానంలో కుజుడు ఉన్నాడు, గురు కుజుడు ఇద్దరు కూడా కొంత మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. మంచి ఫలితాలు, శుభకరమైన ఫలితాలు ఉండవు. అన్నిటికంటే వీళ్ళకి గ్రహణం ఒక ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది. చతుర్థ స్థానంలో గ్రహణం, ఈ గ్రహణం అవ్వడం వల్ల కాస్తంత ఏ పనైనా ఆటంకాలు, కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చెప్పేది గోచార ఫలితాలే. సో గోచారంలో జరిగే గ్రహస్థితి, గ్రహాలు, యోగాలు ఇవన్నీ మనం చెప్తున్నాం. కానీ పర్సనల్ చార్ట్లో జాతకాల్లో కూడా ఏ యోగాలు ఏ దశలు నడుస్తున్నాయి దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి. ఒకవేళ పర్సనల్ జాతకంలో యోగం బాగుంటే ఏ పనైనా చక్కగా అవుతుంది. ఒకవేళ పర్సనల్ జాతకంలో యోగం బాగాలేకపోతే మాత్రం ఇవి కలిసి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదైనా సరే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ మాసంలో కాస్త దైవారాధన ఎక్కువగా చేయడం, మానవ సేవ కంటే మాధవ సేవ ఎక్కువగా చేయడం. అంటే వీళ్ళు ఎక్కువ నమ్మేది ఏంటంటే మానవ సేవ. మనుషులు సాయం చేస్తే రేపు ఆ మనిషి ఏదైనా బాగుపడితే రేపు మనకి బ్లెస్సింగ్స్ వస్తాయి, కానీ దేవుడికి ఎందుకు చేయాలి అనుకుంటారు. కానీ ఈ మాసం అంతా భగవంతుడికి చేయాలి ఎక్కువగా. భగవంతుడి సేవ అంటే దేవాలయాల్లో వెళ్ళడం, అభిషేకాలు చేయించడం, పూజలు చేయించడం, అన్నదానం ఉంటే అన్నదానం చేయించడము, కార్యక్రమాల్లో పాల్గొనడము, దేవాలయం సంబంధించిన కార్యక్రమాల్లో ఏదో ఒక ధన సాయం చేయడము, ఆర్థికపరమైన సాయం చేయడం, ఇవన్నీ చేయడం వల్ల మంచి లాభమైన పనులు అవుతాయి. మామూలుగా మనుషులు సాయం చేయొచ్చు, కానీ దేవతా సేవతో పాటు మానవ సేవ చేయాలి వీళ్ళు. అంతేగాని నేను మనుషులు చేస్తే రాదా అంటే నేను దానికి సమాధానం చెప్పలేను. ఈ మాసంలో చేయాల్సిన పరిహారం ఇది వీళ్ళు, అందుకే చెప్తున్నా.
సో డైవర్షన్స్ ఏమైనా ఉంటాయి అంటారా? చెడు వ్యసనాల బారిన పడడం, లేదంటే అక్రమ సంబంధాలు పెట్టుకుని వైవాహిక జీవితంలో కుటుంబ పరంగా కాస్త ఇబ్బందులు తలెత్తడం, ఇలాంటి సమస్యలు ఏమన్నా చూపిస్తాయి?
అంటే దీర్ఘకాల రోగాల నుంచి బయటపడతారు. 11వ స్థానంలో రవి అంటేనే మన జీవితంలో వ్యక్తిగతంగా ఉన్నత లెవెల్కి, ఉన్నత స్థానానికి వెళ్ళడానికి, ఉన్నత పదవుల్లో ఆరోధించడానికి, ఉన్నత పదవుల్లో ఉండడానికి కోసమే లాభాల్లో ఉంటారు. సో రవి ఎప్పుడు కూడా అలాంటి యోగాలు ఇస్తాడు. అలాగే దీర్ఘకాల రోగాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే చెడు వ్యసనాలు ఉంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో అయ్యే అవకాశం కాదు, బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే లాభస్థానంలో రవి యోగిస్తున్నాడు కనుక వీళ్ళకి అవన్నీ ఏ ఇబ్బందులు లేవు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక శుక్రుడు ఉండవల్ల ఏంటంటే అది సౌఖ్యంగా శుభకరంగా వీళ్ళకి శుభకార్యాల్లో పాల్గొనడము, శుభకార్యాలు చేసే అవకాశము ఉంటుంది. శుభకార్యాలు చేసుకోవడం అంటే వివాహాలు అవడమే. సో ఇంట్లో ఏదైనా మంచి కార్యక్రమాలు చేసుకోవడం, ఏదైనా పూజలు, వ్రతాలు, నోములు లాంటివి చేయించడం. తర్వాత వచ్చే మాసంలో దీపావళి, అమావాస్య, మహాలక్ష్మి పూజ ఇవన్నీ చక్కగా చేసుకోవడము, అందరితో కలిసి భోంచేయడము, అందరితో కలిసి ప్రేమగా ఉండడము, ఇవి ఎక్కువ చేయాలి. అన్నిటికంటే ఏంటంటే కోపము కాస్త ఆవేశం ఎక్కువగా ఉంటుంది, దాన్ని తగ్గించుకోవాలి. అది ఈ మాసంలో ఎక్కువ ఎందుకు ఉంటుంది? కుజుడు వ్యయస్థానం ఉండడం వల్ల ఎక్కువ అధిక ఆవేశము, అధిక కోపం ఉంటుంది. బుధుడు కూడా వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే బుద్ధిని కోల్పోతాం ఎప్పుడు కూడా. ఏంటంటే ఆలోచన విధానాన్ని కరెక్ట్గా ఇప్పుడు ఈ సమయంలో నేను కోపపడచ్చా పడకూడదు అనే ఆలోచన విధానాన్ని మారిపోయే అవకాశం ఉంటుంది. మర్చిపోయి ఏదో ఒక విచక్షణ లేకుండా మాట్లాడేమనుకోండి, అప్పుడు అక్కడ ఏమవుతుందని పరిస్థితి అంతా విరోధంగా ప్రారంభమవుతుంది. సో విరోధులు, స్నేహితులు కాస్త విరోధులు అయ్యే అవకాశం ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. అంతకుమించి వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు వీళ్ళకి.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళకి?
వీళ్ళు ఈ మాసం అంతా గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం చాలా విశేషం. కుదరకపోతే గణపతి ఆరాధన. ఎందుకంటే గణపతి దేవాలయాలు మనకి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు తక్కువ ఉంటాయి. కుదిరితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల దగ్గర ఉన్న వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, అక్కడ ఆలయంలో కాస్త ఈ మాసంలో జరిగే కార్యక్రమాలు, అభిషేకం ఉంటుంది ఆయనకి, అర్చన ఉంటుంది. రెండోది ఏంటంటే హోమం ఉంటుంది. త్రిశక్తి పారాయణతో హోమం చేస్తారు. అది ఏ టెంపుల్లో చేస్తే ఆ టెంపుల్లో వీళ్ళు వెళ్ళి చేయించుకోవడం వల్ల విశేషమైన ధనలాభం ఉంటుంది వీళ్ళకి. సో త్రిశక్తి పారాయణ సుబ్రహ్మణ్య స్వామిది హోమం ఎక్కడ జరుగుతుందో చూసుకొని చేయించుకోండి, చాలా చాలా మంచి ఫలితాలు. లేదు నిత్యము గణపతి ఆరాధన, గం గణపతే నమః, గం గణపతే నమః అని మంత్రం చదువుకుంటూ ఏ పని వెళ్ళినా ఈ మంత్రాన్ని వదలకుండా చేసుకుంటూ వెళితే అన్ని పనులు ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్నిటికంటే ఏంటంటే ఇక్కడ రాహు ఒక ఇంపాక్ట్, శని భగవాన్ ఒక ఇంపాక్ట్ వీళ్ళకి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. గ్రహస్థితి ఏది చేసినా ఎంత ఫాస్ట్గా ముందుకెళ్దామన్నా వెనక్కి లాగుతుంది. సో దానికి పర్సనల్ జాతకాల్లో కూడా ఒకసారి అలాంటి యోగాలే ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే అవసరం. గోచార ఫలితాల్లో ఇలాంటి యోగాలు ఉన్నాయి, పర్సనల్ జాతకంలో ఏ యోగం ఉందో చూసుకోవాలి. ఒకవేళ పర్సనల్ జాతకంలో యోగం బాగాలేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ ఎక్కువగా పడుతుంది. మానసిక ప్రశాంతత లోటు అయ్యే అవకాశం ఉంది, మానసిక ప్రశాంతత కోల్పోయే అవకాశం ఉంది. కనుక కాస్త జాతకాన్ని, జన్మ జాతకం చూసుకోండి. కొత్త వ్యాపారాలు కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే మీ పర్సనల్ జాతకాన్ని ఒకసారి చూపించుకోండి. మాకు ఈ వ్యాపారం కలిసి వస్తుందా లేదా, చేసుకోవచ్చా లేదా అని చూపించుకొని ముందుకు వెళ్తే మంచి ఫలితాలు.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి అక్టోబర్ మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.